యాక్చువల్లీ నేషనల్ అవార్డు రీసెంట్గా జానీ మాస్టర్కి వచ్చింది. దాన్ని ఇప్పుడు I mean cancel చేశారని అనలేను, హోల్డ్ చేసేసారు ఇవ్వకుండా. I mean ఆయన ప్రతిభని గౌరవించి ఇచ్చే అవార్డు అది యాక్చువల్లీ.
అవును. అవును.
బట్ వేరే ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ వచ్చింది, మేబీ అది పెద్దదో చిన్నదో పక్కన పెడితే అది హోల్డ్ చేశారు. దాని మీద మీరు ఏమనుకున్నారు అప్పుడు? I mean మీరు
నాకు కొంచెం ఫీల్ అయింది.
హ్మ్. హ్మ్.
Because ఎవరైనా ఎంత పర్సనల్‌గా ఏమున్నా గూడా ప్రొఫెషనల్‌కొచ్చేసరికి ఆ ప్రొఫెషన్‌కి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పెట్టిన కష్టం, వాళ్ళు చేసిన హార్డ్ వర్క్ ఇవన్నీ ఆ ప్రొఫెషన్‌కి తగ్గట్టుగా ఉండాలి.
హ్మ్.
సో, ప్రొఫెషన్‌కి మీద రావద్దు అనేది ఒక ఒపీనియన్ నాది.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత పెద్ద మిస్టేక్ అయినా చేసుండొచ్చు. బట్ స్టిల్ ఆయన కష్టం ఎంతో కష్టపడితే కూడా ఆ నేమ్ రాదు.
హ్మ్.
మాలాంటోళ్ళు చాలా ఇయర్స్, చాలా ఇయర్స్ కష్టపడితే కూడా రాదేమో ఆ అవార్డ్, నేషనల్ అవార్డ్ అనేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటిది మాస్టర్‌కి వచ్చింది, చాలా హ్యాపీ ఫీల్ అయింది.
హ్మ్.
కాకపోతే అలా అయినందుకు కూడా చాలా బాధ అనిపించింది.
సో మీ అంటే మేము బయట ఉండి ఆ హోల్ సినారియోని రకరకాలుగా జడ్జ్ చేసుకుంటూ రకరకాలుగా చూస్తున్నాం.
అయ్యుండకూడదు అనిపించింది.
మీరు బీయింగ్ ఇన్ the industry ఎలా చూస్తారు ఆ హోల్ సినారియోని? అది తెలిసినప్పుడు ఎలా?
అంటే మనం ఎక్కువ తెలీదు. దాని గురించి తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా నేను కూడా న్యూస్‌లో ఏదొచ్చిందో అదే చూసి ఇంక మనం కూడా ఎక్కువ డిస్కస్ చేయలేదు.
హ్మ్.
Because బాగోదు.
హ్మ్. హ్మ్.
మన ఇండస్ట్రీ గురించి మనమే మాట్లాడుకోవడం అనేది ఇట్స్ అంటే మంచిది కాదు.
హ్మ్. హ్మ్.